Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర తగ్గింది. పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే ధర పలకడం జరిగింది. కలికిరిలో అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్ద మార్పు లేదు. కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలు తగ్గినా కూడా ఇంచుమించుగా నిన్నలాగైతే స్టాక్ ఉంది. ఇక నిన్న చూసుకుంటే టాప్ నూట యాభై, నూట అరవై రూపాయలు అక్కడక్కడ ఒక్కొక్క మండీలో టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ క్వాలిటీలు ఉంటే నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఈ రేట్లు అయితే నిన్న పడడం జరిగింది. చూద్దాం ఈరోజు ఏమన్నా పెరిగే అవకాశం ఉందో. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.